Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం Telangana లోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి దేవస్థానంకు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా దేవస్థానం లోపలికి వెళ్ళి దేవస్థానం ఏ విధంగా ఉందో చూద్దాం పదండి. మీరు ఇప్పుడు చూస్తుంది స్వర్ణగిరి దేవస్థానం యొక్క మెయిన్ ఎంట్రీ ఇది. ఈ ఎంట్రీ ద్వారా మనం లోపలికి వచ్చిన తరువాత భక్తులు నడవడం కోసం సపరేట్గా వాకింగ్ ట్రాక్ అనేది నిర్మించారు. ఇప్పుడు ఇక్కడ కార్లు వెళ్తున్నాయి కదండి, ఆ కార్లు పక్కనే మనకి ఒక షెడ్ లాగా ఉంటుంది కదా చూడండి. ఆ షెడ్ అంతా కూడా భక్తులు నడవడం కోసం ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్ అది. ఒకసారి చూడండి. దీనివల్ల ఏంటంటే భక్తులు నడవడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎండ కానీ అలాంటిది ఏది కూడా భక్తులకు ఇబ్బంది కలిగించదు. అందుకోసం నిర్మించారు ఇది వాకింగ్ ట్రాకు. ఒకసారి చూడండి. ఈ వాకింగ్ ట్రాకు మనం అక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి ముందు, అక్కడ దాకా కూడా ఉంటుంది ఈ వాకింగ్ ట్రాకు. భక్తులకి ఎటువంటి ఎండ కానీ ఏమీ అనిపించదు, చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఈ వాకింగ్ ట్రాక్ ద్వారా. అలాగే ఇక్కడ కార్స్కి కూడా సపరేట్గా పార్కింగ్ అనేది సదుపాయం కలిగించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి పూర్తి దేవస్థానం యొక్క నిర్మాణం మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి మొత్తం. చూడండి ఎంత చక్కగా నిర్మించారో దేవస్థానం. ఇక్కడ నుంచి చూస్తుంటేనే మనకి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, శంకు చక్రాలతో నిర్మించారు విగ్రహాన్ని. అదేవిధంగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. శ్రీవారి పాదాలని దర్శించుకున్న తర్వాత మనకి మెట్ల మార్గం ఉంటుంది. ఆ మెట్ల మార్గం ద్వారా మనం పైకి వెళ్ళాలి. మనకి తిరుపతిలో అలిపిరి దగ్గర ఎలా అయితే శ్రీవారి మెట్లను దర్శించుకొని మనం మెట్లు ఎక్కుతామో, అదేవిధంగా ఇక్కడ కూడా శ్రీవారి పాదాలను దర్శించుకున్న తర్వాత మనకు మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తాము నడుచుకుంటూ. నేను చెప్పినది ఏదైతే ఉందో మెట్ల మార్గం అని, అది ఇదే అనమాట. ఇక్కడ ఏ అయితే మెట్లు ఉన్నాయో ఆ మెట్లన్నీ కూడా నూట ఎనిమిది మెట్లు ఉంటాయంట. ఆ నూట ఎనిమిది మెట్లు మనం ఎక్కి వెళ్ళిన తర్వాత మనకి మెయిన్ టెంపుల్ అనేది వస్తుంది. అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. మనం ఆల్మోస్ట్ పైకి వచ్చేసాము. ఇంకొన్ని మెట్లు ఎక్కితే మనము దేవస్థానం లోపలికి వచ్చేస్తాం.
ఇక్కడ ఆ రోజు చాలా, మేము ఉగాది రోజున వెళ్ళామన్నమాట. ఉగాది రోజు చాలామంది క్రౌడ్ చాలామంది వచ్చారు. మాకు దర్శనం అవుద్దో అవ్వదో అన్న భయంతో ఉండిపోయాం మేము. తర్వాత మేము ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకొని వెళ్ళడం జరిగింది. సర్వదర్శనం అస్సలు అంటే అసలు వీలు కాలేదు మాకు. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత చూడండి టెంపుల్ ఏ విధంగా ఉందో. మనకి లోపలికి రాగానే స్వర్ణగిరి దేవస్థానం అని చెప్పేసి మనకి అక్కడ ఉంది చూడండి. అలాగే ఇక్కడ ధ్వజస్తంభము ఏ విధంగా ఉందో చూడండి. మనకి లోపలికి వచ్చిన తర్వాత టోటల్ టెంపుల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే సరౌండింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది టోటల్ సరౌండింగు లోపలికి వచ్చిన తర్వాత. ఇప్పుడు మనము ఈ ఇటు సైడ్ నుంచే వచ్చాము పైకి, ఇదన్నమాట. ఇది మెయిన్ టెంపుల్. క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు నుంచే వెళ్తారు లోపలికి. అసలు క్యూ చూడండి ఏ విధంగా ఉందో, ఎంత రద్దీగా ఉందో. ఇక్కడ ప్రత్యేక దర్శనం కోసం టికెట్లు ఇస్తున్నారన్నమాట. అక్కడ టికెట్ తీసుకొని మేము ఇంకా దర్శనం చేసుకొని అయిపోయింది. దర్శనం దర్శనంలో ఎటువంటి ఫోన్లు కానీ అలాంటివి ఏమి యూజ్ చేయనియరు ఆ క్యూ లైన్లో. అది అయిపోయిన తర్వాత దర్శనం అయిపోయిన అనంతరం ఇదన్నమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది పూర్తి టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారు. అదేవిధంగా శిలా రూపకల్పన అయితే మాత్రం చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఇక్కడ అద్దాల మహల్ అనే ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మన నాణ్యాలు రూపాయి కాయిన్స్ అవి తీసుకొని అక్కడ వేస్తున్నారన్నమాట. భక్తుల కోరికలు నెరవేరుతాయన్న ఒక నమ్మకం వాళ్ళది. అదేవిధంగా ఇక్కడ ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్లోనే మనకి శ్రీవారి యొక్క విగ్రహం అయితే ఉంటుంది. భక్తులందరూ కూడా చూడండి ఇక్కడ నుంచే నుంచొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకునే వాళ్ళు. లోపల అసలు యాక్చువల్లీ ఫోన్ కానీ అలా తీయడానికి వీలు లేదు. నేను నాకు వీలైనంత వరకు నేను షూట్ చేశాను. అదేవిధంగా లోపల ఏ విధంగా ఉందో చూడండి ఈ ఆర్కిటెక్చర్. లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తం టెంపుల్ ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. అదేవిధంగా మనకి ఇటు సైడు శ్రీ బాలాంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇదే శ్రీ బాలాంజనేయ స్వామి వారి విగ్రహము.
ఈ ఆలయం మొత్తం ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించడం జరిగిందంట. అదేవిధంగా ఈ ఈ దేవాలయం యొక్క ప్రాణ ప్రతిష్ఠ చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా జరిగింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద దేవాలయాల్లో ఇది ఒకటి, స్వర్ణగిరి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అతిపెద్ద దేవస్థానం అన్నమాట. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం దేవాలయాల మీద చాలా అంటే చాలా బాగా డెవలప్ చేస్తుంది దేవాలయాలని, చాలా మెచ్చుకోవచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి శ్రీవారి పుష్కరిణి. శ్రీవారి పుష్కరిణి లోపల ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ శ్రీవారి పుష్కరిణికి వచ్చేసి వేద పుష్కరిణి అని కూడా పేరు ఉంది. ఈ శ్రీవారి పుష్కరిణి మొత్తం కూడా సుమారు పదివేల చదరపు అడుగుల్లో నిర్మించారు. ఇక్కడ శ్రీ జలనారాయణుడు కొలువై ఉంటాడు శేషనాగుల మీద. ఇది ఇది మొత్తం స్వర్ణగిరి దేవస్థానంలో కూడా చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం తప్పక ఇది చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మనకి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఇది. అటు చూడండి, నీళ్ళ మధ్యన శేషనాగుల మీద పవలిచ్చి ఉంటాడు నారాయణుడు. అదేవిధంగా మీకు ముందు నుంచి చూపిస్తాను చూడండి. అలాగే మొత్తం లోపల ఏ విధంగా ఉందో చూడండి, ఆర్కిటెక్చర్ కానీ మొత్తం నిర్మాణం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. Please do subscribe our channel Explorer Nagarjuna Lella. Please like, share, subscribe. Thanks for watching.